Nellore నగరంలోని టిడిపి కార్యాలయం నందు ఈరోజు ఉదయం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంచలన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy mafia gang rave పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే కారు ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ రెండు దొరికినాయి. బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్న అంట. నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తుండా, నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ లిక్కర్ కల్తీ మద్యం మనుషులు ప్రాణాలు తీసావు, నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా? నకిలీ పత్రాలు సుప్రీంకోర్టుపై బెయిల్ తెచ్చుకున్నావు, నేను చేశాను నేనే తయారు చేయించానని ఒప్పుకున్నావా? ఒక నడి రోడ్లో ఒక హంతకుడు ఒక వ్యక్తిని మర్డర్ చేస్తాడా, నేనే చేశానయ్యా అని చెప్తాడా? చెప్పడుగా. అందుకని నేనేమంటానంటే ఎన్ని డ్రామాలు కట్టిపెట్టు, నీ గత చరిత్ర 2014లో నువ్వు కల్తీ మద్యానికి 7 మంది బలైపోయినారు. దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బెంగళూరు నుంచి drug mafia, red sandal mafia, liquor mafia నీ తోటి ముద్దాయి. ఈ charge sheet file in 2016 4 ఛార్జ్షీట్లు, అన్నిట్లో నీ తోటి ముద్దాయిలు Rajendra Nirmal Kumar, Srinagar, Bengaluru, SN Santosh, Azad Nagar, Bengaluru, Lokesh at Loki, cargo Lokesh, Girinagar, Bengaluru, Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయో తెలుసా? మల్లిక్ శెట్టి రమేష్ at cargo Ramesh. చైనాకి ఎక్స్పోర్ట్ చేసావు white quartz without mining lease, without permit, ఇతర దేశాలకి ఎగుమతి చేసావు.
వీటన్నిటి మీద ఒక సమగ్రమైన ఎంక్వైరీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? కేంద్రం జోక్యం చేసుకోవాలా? ఏదో ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు ఇది, ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు. అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ 4 తర్వాత ఈ ప్రభుత్వం మారుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోతున్నాడు. ఆయన ఒక పెద్ద గ్యాంగ్ లీడర్. ఇటువంటి ఒక కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోతే, ఒక గనులు వెళ్ళిపోతే, ఒక ఇసుక మాఫియా తయారైతే ఏమైపోద్ది? ప్లస్ నీది ఆంధ్ర, ఆంధ్రాలో దొరికింది. 5 రాష్ట్రాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర ముఠా ఇది. Inter state problem, inter state problem, ఒక స్టేట్ది కాదు ఇది. అందుకని కేంద్రం జోక్యం చేసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగాల. కాకాని చుట్టూ ఉండేవాళ్ళు ఎంతమంది ఉండారు? కల్తీ మద్యం, నకిలీ పత్రాలు, ఇతర దేశాల పాస్పోర్ట్లు, ఇతర దేశాల ఎయిర్పోర్ట్స్లో ఇమిగ్రేషన్ స్కామ్. ఈ నలుగురు బెంగళూరు, ఈ నలుగురు బెంగళూరు ముద్దాయిలు నలుగురు. ఇప్పుడు అక్కడ జరిగింది కొకైన్ అండ్ డ్రగ్స్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.